అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము యోహాను సువార్త పదహైదవ అధ్యాయము ఒకటో వచనం. నేను నిజమైన ద్రాక్షవల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు. దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, నేను నిజమైన ద్రాక్షవల్లిని అంటే యేసు ప్రభువు చెప్తున్నాడు, నేను ద్రాక్షవల్లిని అని. మనందరము కూడా తీగలమన్నమాట, ద్రాక్షవల్లిలోని తీగల మనమందరం. నా తండ్రి వ్యవసాయకుడు అంటే ద్రాక్షవల్లి యేసయ్య కదా, తండ్రి వచ్చి వ్యవసాయకుడు, ఆ ద్రాక్షవల్లిని నాటిన తండ్రి అన్నమాట, వ్యవసాయకుడు కదా. సో ఇక్కడ అందుకే వాక్యం చెప్తుంది, నేను నిజమైన ద్రాక్షవల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు అని. అంటే ఇప్పుడు పాత నిబంధనలో చూసుకుంటే దేవుడు ఇస్రాయేల్ జాతిని ద్రాక్ష చెట్టుతో పోల్చాడనమాట. ఇప్పుడు అది పెరిగి పెద్ద అయ్యేసరికి ద్రాక్ష చెట్టు పిచ్చి ద్రాక్షకాయలు కాసింది. దేవుడు ఆశించిన పండ్లు కాయలేదు, అది కపటమైన పిచ్చి ద్రాక్ష చెట్టులాగా ప్రవర్తించింది. యేసు నేను నిజమైన ద్రాక్ష చెట్టును అనడం ద్వారా నిజమైన ఆధ్యాత్మిక జీవనానికి, ఫలభరితమైన జీవనానికి మూలం తానే అని చెప్పేసి ఆ చెడిపోయిన జాతి కాదని దేవుడు చెప్తున్నాడు అన్నమాట కదా. భూమిపైన ఆయన్ను నాటినవాడు, కొమ్మల విషయం శ్రద్ధ తీసుకునేవాడు అంటే పరమ తండ్రి అయిన దేవుడే అని చెప్తున్నాడు అన్నమాట. ఇప్పుడు దేవుడు ఈ వాక్యం ద్వారా ఏం చెప్తున్నా అంటే, మీరు దేవునిలో నిలుచుంటే పిచ్చి ద్రాక్షకాయలాగా కాయరు. పెద్ద అయ్యేసరికి పెరిగే కొద్దీ పెరిగే కొద్దీ మీరు పిచ్చి ద్రాక్షకాయలాగా కాయరు, అలా ఉండరు, అలాంటి కొమ్మలుగా మీరు ఉండరు అని దేవుడు చెప్తున్నాడు అనమాట. కాబట్టి మనం ఏం చేయాలంటే ద్రాక్షవల్లిలో మనము నిలిచి ఉండాలి. మనము ద్రాక్షవల్లిలో నిలుచుంటే ఫలిస్తాం, లేదంటే ఫలింపు అనేది ఉండదు. అప్పుడు ఏం జరుగుతుంది అంటే ఫలింపని ప్రతి తీగ నరికివేయబడుతుంది, అగ్నిలో పారవేయబడుతుంది కదా. అలాంటి పరిస్థితి తెచ్చుకుంటాం. కాబట్టి అందుకే నిజమైన ద్రాక్షవల్లిలో మనము నిలిచి ఉండాలి అని వాక్యం చెప్తుందన్నమాట. మనము ఆత్మీయతలో నిలబడాలంటే, మన జీవితాన్ని సరిగా నడిపించుకోవాలంటే మనం ఏం చేయాలి? యేసయ్యలోనే నిలిచి ఉండాలి, యేసయ్య వెంటే ఉండాలి. ఎప్పుడు ప్రార్థించడము, వాక్యము ధ్యానించడము, దేవునితో అడుగులు వేయడం, నడవటం, ఇలా ఉండాలి. ఏముందిలే అన్నట్టుగా లైట్ తీసుకున్నామంటే మన జీవితం పోతుంది. కాబట్టి మనం ఫలించాలంటే దేవునిలో నిలిచి ఉండాలి, యేసయ్యతో పాటు ఉండాలి. Praise the lord. కాబట్టి చాలామంది ఎలా అంటే దేవునితో సహవాసాన్ని తెంచేసుకుంటారు. ఎలా తెంచేసుకుంటారంటే బాగానే ఉంటారు, దేవునితో ఆత్మీయంగా బాగుంటారు, దేవుడు అంటే ఎట్లా అంటే నాకు దేవుడు అంటే చాలా ఇష్టం అని ఇలా ఉంటారు. తర్వాత వాళ్ళు ఏదన్నా కోరుకుంటారు, నాకు అమ్మాయి ఇష్టమనో, నాకు ఈ కారు కావాలనో, ఈ బిల్డింగ్ కావాలనో, నాకు ఆ డబ్బులు కావాలనో, అంతస్తులు, ఇట్లా ఏదో ఒకటి కోరుకుంటారు. నా కష్టాలు ఉన్నాయనో, బాధలు అవన్నీ పోవాలనో, ఇట్లా ఏదో ఒకటి అడుగుతారు.
అడిగేసరికి ఒకటి రెండు సార్లు అడుగుతారు, దేవుడు చేయడు. అప్పుడు ఏమవుతారంటే, నేను ఇన్నిసార్లు అడిగినా కదా నువ్వు చేయలేదు కదా, నేను ఇన్నిసార్లు అడిగినా కదా నాకు కావాల్సింది నువ్వు ఇవ్వలేదు కదా, కాబట్టి ఇంక అవసరంలే అని చెప్పి ఆడితో ఆపేస్తారు. ఆపేసి తొలగిపోవాలని చూస్తారు. తొలగిపోతారు చాలామంది అయితే. దేవుడు కోరుకునేది అది కాదు. దేవుడు నిన్ను చాలా గొప్పగా ఎంచుకున్నాడు, నీ కోసం ప్రాణమే పెట్టేశాడు. మరి అలాంటప్పుడు నువ్వు ఎలా ఆలోచించాలి అంటే, నా కోసం ప్రాణం పెట్టినవాడు నాకేం అవసరం ఆయనకు తెలీదా? నాకు ఎప్పుడు ఇవ్వాలో తెలీదా? ఆయన నా తండ్రి కదా, నా తండ్రికి తెలీదా నాకేం ఇవ్వాలో, ఎప్పుడు ఇవ్వాలో, ఏం చేయాలో, what is what అని తెలీదా? మరి నేనెందుకు అనవసరంగా టెన్షన్ పడాలి? నేనెందుకు అనవసరంగా లేనిపోని ఆలోచనలు పెట్టుకోవాలి? ఆయన ఇష్టము, ఏమన్నా చేసుకోనిలే, నా జీవితం ఆయన ఇష్టం అని ఆయన చేతిలో పెట్టేయాలి. కానీ అందరూ అలా చేయరు. అప్పుడు దేవుడు బాధపడతాడు కదా. ఎంతసేపు నేను ఫలించాలి ఫలించాలంటారు, కానీ ఆయన చేతిలో అయితే ఉండరు. ఎలా ఫలిస్తాం? కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాలి. ఏమంటే దేవుని చేతిలో ఉండాలి, ఆయనకు నచ్చినట్టుగా జీవించాలి, ఆయనతో పాటు నడవాలి, ఆయనతో సహవాసం చేయాలి. అప్పుడే మనం ఫలిస్తాం. ఆయనలో నిలిచి ఉండాలి. ఆయనలో నిలిచి ఉన్నంతసేపు నువ్వు ఖచ్చితంగా ఫలింపు అనేది నీ జీవితంలో ఉంటుంది. ఎప్పుడైతే ఆయనతో సహవాసాన్ని నువ్వు బ్రేక్ చేసుకుంటావో, తెంచి వేసుకుంటావో, ఫలింపులన్నీ ఆగిపోతాయి. నువ్వు బయట పారవేయబడతావు, ఎండిపోతావు, ఎత్తి అగ్నిలో పడేస్తారు కదా. అలాంటి స్థితికి తెచ్చుకోకూడదు. ఆత్మీయ జీవితంలో కూడా అంతే. నువ్వు దేవునితో సహవాసాన్ని ఎప్పుడైతే కొంచెం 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 తగ్గించి దూరంగా పెడతావో, లోక సంబంధమైన వాటి కోసం కానీ వాటి కోసం వీటి కోసం వాటికి ఇంపార్టెన్స్ ఇచ్చి దేవుణ్ణి ఎప్పుడైతే పక్కన పెడతావో, వాటి నుంచి నీ జీవితము గుర్తుపెట్టుకోవాలి, డేంజర్లో ఉన్నట్టే, ఫలింపు ఉండదు. కొంచెం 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 కొంచెమే ఆత్మీయతలో పడిపోతావు, ఫలింపు లేకుండా నీ జీవితం భ్రష్టు పట్టిపోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా యేసయ్యలో నిలిచి ఉండాలి, ఆయనతో సహవాసం చేయాలి, ఆయనతో నడవాలి. Praise the lord. నువ్వు ఒకవేళ ఇలా తొలగిపోయిన పరిస్థితిలో ఉంటే, ఆ స్థితిలో ఉంటే తిరిగి మరలా దేవుని దగ్గరకు రా. ప్రభా, మీతో సహవాసాన్ని కోల్పోయినా, ఫలించకుండా దరిద్రమైన హీనస్థితికి వెళ్ళిపోయినా దయతో నన్ను క్షమించండి అని చెప్పేసి మరలా ఆ ద్రాక్షవల్లిలోకి నేను చేరాలని చెప్పేసి దేవుడిని అడుగు. ఖచ్చితంగా దేవుడు సాయం చేస్తాడు. మళ్ళీ నిన్ను ఆత్మీయతలో ఎదిగి వర్ధిల్లేలా ఫలించేలా చేస్తాడు. ఆయన నీ పట్ల కృప చూపుతాడు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. రెండు తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధ ప్రేమ కలిగిన మా తండ్రి, మీ వందనాలు, స్తోత్రాలు. దయగలిగిన దేవా, ఈ ఉదయకాల సమయంలో మరొకసారి ఈ వాక్యం ద్వారా నాతో మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. అవును తండ్రి, మీరు నిజమైన ద్రాక్షవల్లి, తండ్రి వ్యవసాయకుడు. తండ్రి, మేం మీలో నిలిచి ఉంటేనే తండ్రి నరికి వేయబడకుండా, నరకంలో పడకుండా తండ్రి మేము ఫలించగలుగుతాం. లేకపోతే ప్రభా నరికి వేయబడి అగ్నిలో పారవేయబడతాం తండ్రి. ఆ స్థితికి మేము పోకుండా దయ ఉంచి మాకు సహాయం చేయండి. మీలో నిలిచి ఉండటానికి మాకు సహాయం చేయండి. శక్తినివ్వండి, బలమునివ్వండి. మీ కొరకు ఫలించే తీగల వలె మేము ఉండటానికి సహాయం చేయండి. దయచూపమని, కృప చూపెట్టమని యేసయ్యా, దయ ఉంచి నాయన ప్రభా, మీకు వ్యతిరేకమైన ఆయాసకరమైన జీవితాలు మేము జీవించకుండా మాకు సహాయం చేయండి. మా ప్రతి తప్పును పాపను మేము ఒప్పుకొని వాటిని విడిచిపెట్టి మీకు మహిమకరంగా జీవించే జీవితాన్ని మాకు ఇవ్వమని, సహాయం చేయమని, కృపనందించమని. దేవా, ఈ వాక్యం ఎంతమంది అయితే చూస్తున్నారో, వింటున్నారో, షేర్ చేస్తున్నారు, పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోమని, దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.